Welcome to A V news. దేశవ్యాప్తంగా రాఖీ పండుగ సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలో రాఖీ విక్రయదారుల కోసం కొంతమంది వ్యాపారస్తులు రాఖీ షాపులను ఏర్పాటు చేయడంతో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన మహిళలు తమ సోదరులకు రాఖీలను కట్టడం కోసం వివిధ షాపుల వద్ద రాఖీల కొనుగోలు చేయడంలో మహిళా సోదరి మండలు చాలా ఆసక్తిని చూపించారు. రాఖీల ధరలు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నాయని తెలుపుతూ రాఖీల డిజైన్స్ కూడా గత సంవత్సరం నుండి ఈ సంవత్సరం చాలా బాగున్నాయని అన్నారు. రేట్లు ఎక్కువ ఉన్నప్పటికీ సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా రాఖీలను కొనుగోలు చేయక తప్పడం లేదని కొంతమంది స్థానిక సోదరులు AV NEWS కి తెలిపారు.
చెల్లెళ్ళకు లేక అక్క తమ్ముళ్లకు మధ్య ప్రేమ, అభిమానం, ఆప్యాయతకు చిహ్నంగా రాఖీ బంధన్ పండుగను దేశవ్యాప్తంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాఖీ కొనుగోలు విక్రయదారులు చాలామంది రావడం జరిగింది. మనం చూస్తున్నాము ఇక్కడ దుకాణాలలో చాలామంది లేడీస్ వారికి నచ్చిన రాఖీలను కొనుగోలు చేసుకోవడానికి రావడం జరిగింది. రాఖీల యొక్క ధరలు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయి, పోయిన సంవత్సరం ఎలా ఉన్నాయి, రాఖీల మోడల్స్ ఎలా ఉన్నాయని కొన్ని విషయాల్ని అడిగి తెలుసుకుందాం. రాఖీలు కొన్నారా?
కొన్నామండి.
రేట్లు ఎట్లా ఉన్నాయండి?
పోయినసారి కంటే ఈసారి ఎక్కువ ఉన్నాయండి.
రాఖీలు డిజైన్స్ ఎట్లా ఉన్నాయి? బాగున్నాయి డిజైన్స్?
డిజైన్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఈసారి
సంవత్సరం రాఖీ తీసుకు కట్టేందుకు మీ అన్న అన్నగారి ఇంటికి వెళ్తారు?
మా తమ్ముడు కట్టాలి, మా పిల్లలు కట్టాలి, అందరు.
మీ తల్లిగారు ఎవరండి?
కే సముద్రం అండి.
ఓకే అండి. రాఖీలు కొన్నారా?
తీసుకున్నామండి.
తీసుకున్నారా? రాఖీలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
డిజైన్స్ చాలా బాగున్నాయి. డిజైన్స్ పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం డిజైన్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. సూపర్.
డిజైన్స్ రేట్లు ఎలా ఉన్నాయి మరి?
రేట్లు కూడా బాగున్నాయి.
తమది ఏ ఊరు?
గుర్తూరు.
గుర్తూరు నుండి వచ్చారు రాఖీ కొందామని. అంటే గుర్తూరు గ్రామంలో దుకాణం షాప్ లేవన్నమాట.
ఉన్నాయి కానీ ఎప్పుడు తీసుకోలేదు, ఎప్పటికీ మళ్ళీ వస్తాం.
ఓకే అండి, thank you.
Thank you.
నమస్తే అండి.
రాఖీలు తీసుకున్నారా?
తీసుకున్నామండి.
రేట్లు ఎలా ఉన్నాయి? రేట్లు
బాగున్నాయి అండి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా ఎక్కువ ఉన్నాయి.
రాఖీ డిజైన్స్ ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి, మోడల్స్ బాగున్నాయి.
ఓకే అండి, thank you. ఉన్నాయంటారు కదా రాఖీ ధరలు?
ఇక మ్యాక్సిమం రాఖీ బట్టి ఒక రేటు, రా ఏ రే ఏ రాఖీకి ఆ రేటు ఉంటుంది, పర్వాలేదు. ఓకే, ఈసారి బాగానే ఉన్నాయి.
అమ్మ నమస్తే.
నమస్తే అండి.
రాఖీలు కొన్నారా?
కొన్నామండి.
ఎక్కడి నుండి వచ్చారు?
ఇక్కడ లోకల్.
లోకలేనా? రాఖీల ధరలు ఎలా ఉన్నాయి?
బాగుందంటే కొంచెం మంచివి, కొంచెం ఎక్కువ రేటు మామూలుగా.
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ధరల తేడా ఉందా?
ఉంది ఉంది.
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి రాఖీలలో ఏమన్నా మోడల్స్ చేంజ్ అయినా?
అయినాయండి, ఇప్పుడు బాగున్నాయి ఇంకా.
ఓకే అమ్మ, thank you.
నమస్తే సార్.
అమ్మా ఎవరు?
ఈ ఊరే లోకల్.
రాఖీలు కొన్నారా?
తీసుకున్నాం సార్.
రాఖీల ధరలు ఎలా ఉన్నాయి?
పోయినసారి కంటే చాలా ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఎక్కువ ఉన్నాయి.
రాఖీల రేట్స్ ధరలు ఎక్కువ ఉన్నాయంటారు. పోయినసారి ఈసారి రాఖీల మోడల్స్ ఎలా ఉన్నాయి?
ఇంకా మామూలుగానే ఉన్నాయి.
ధరలు ఎక్కువన్నప్పుడు కూడా కొన్నారు, ఎందుకంటే
ఈసారి కూడా అన్- ఇంకెక్కువ ఉన్నాయి ధరలు పోయినసారి కంటే.
ఎందుకంటే అన్న తమ్ముల మీద ప్రేమతోని కొనక తప్పది.
అంతే, ఎంతున్నా వంద రూపాయలు పది రూపాయలు వంద రూపాయలకి ఇచ్చినా అంతే. ఇక చిన్నప్పటి నుంచి కడతాం కాబట్టి రక్త సంబంధం విలువ అది వెయ్యి అయినా కొని కట్టాల్సిందే.
ఓకే అమ్మ, thank you. అన్న ఎవరుండి వచ్చారు?
మాది పక్కనే గోపాలగిరి అండి.
రాఖీలు ఉందని వచ్చారా?
అవునండి, రాకిపల్లి.
రాఖీల ధర ఎట్లా ఉన్నాయి? కొన్నారా రాఖీలు?
చాలా ఎక్కువ ఉన్నాయి, తీసుకున్నాము కానీ పోయినసారి కంటే ఈసారి ఇంకా చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయండి.
రాఖీలు కొన్నారా మరి మీరు?
కొన్నాము కొన్నాము.
రాఖీ యొక్క డిజైన్స్ అప్పటికి ఇప్పటికి ఎలా ఉన్నాయి?
చాలా మోడల్స్ వచ్చినాయి పోయిన సంవత్సరంకి ఇప్పటికి కొత్త మోడల్స్ చాలా అంటే చాలా వచ్చాయి.
ఓకే అండి, thank you thank you. అమ్మా,
మాది రావులపల్లి.
రావులపల్లి నుండి వచ్చి ఇక రాఖీలు కొంటారా?
అవును,
రాఖీల ధర ఎలా ఉంది?
బాగానే ఉంది.
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం రాఖీల ధర ఎలా ఉంది?
ఈ ఈ సంవత్సరం ఎక్కువ ఉంది రేట్లు.
రాఖీలు మోడల్స్ ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది.
ఓకే అమ్మ, thank you.
నమస్తే.
రాఖీలు కొనడానికి వచ్చారా?
అవునండి, ఇక్కడే లోకలే.
ఎక్కడి నుండి వచ్చారు? లోకలేనా? రాఖీల ధరలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి,
రాఖీల మోడల్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి మోడల్స్ కూడా.
పోయినసారి కన్నా ఈసారి ఎలా ఉన్నాయి?
ఈసారే బాగున్నాయి, చాలా బాగున్నాయి ఈసారి పోయినసారి కంటే. దానికి తగ్గట్టే రేటు కూడా ఉంది.
ఓకే ఓకే అమ్మ, thank you thank you. రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్లు బాగానే ఉన్నాయి,
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి రేట్లు ఎలా ఉన్నాయి?
బాగానే అనిపిస్తా, రేట్లు బాగానే ఉన్నాయి, ఎక్కువ ధరే ఉంది.
నమస్కారం అండి, రాఖీలు కొన్నారా?
నమస్కారం. కొంటున్నాం, ఇప్పుడే కొంటున్నాం.
రాఖీల ధర ఎలా ఉంది మరి?
పర్లేదండి, పర్వాలేదు.
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎలా ఉంది?
తక్కువ ఉంది. మోడల్స్ కూడా వెరైటీ వెరైటీ చాలా ఉన్నాయి. ధరలు కూడా మంచిగా అందుబాటులో ఉన్నాయి.
పండుగ సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన రాఖీ దుకాణాలకు మండల కేంద్రంలోని గ్రామాలకు చెందిన వివిధ ప్రజలు వచ్చి రాఖీలను విక్రయించి వారి వారి అన్నదమ్ములను కట్టేటందుకు ఈ ఇలా ఈవినింగ్ పూట వచ్చి కొనుగోలు చేసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఈ రాఖీలు పోయిన కన్నా పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ధరలు ఎక్కువ ఉన్నాయని కొంతమంది మనకు సోదరిమణులు తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ రాఖీలు పోయిన పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం రాఖీల రకాలు కూడా వేరున్నాయని వాళ్ళు తెలపడం జరిగింది. Mohammed Ameer, A V news, Thorrur.